నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ మేనిఫెస్టో అంటే సామాన్యమైనటువంటి ఓటర్స్కి చాలామందికి తెలియదు. చాలా కొద్ది మందికి మాత్రమే, రాజకీయ అవగాహన ఉన్నటువంటి వారికి మాత్రమే మేనిఫెస్టో గురించి తెలుస్తుంది. అది 2014 వరకు. ఎందుకంటే 2014 వరకు ప్రజలు ఏమనుకునేవారంటే అన్ని రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలను రిలీజ్ చేస్తే, జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఈ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ప్రజలు ఏమనుకునేవారు, ఎన్నికల ముందు ఓటర్స్ను మభ్యపెట్టడానికి అధికారంలోకి రావటం కోసం అనేక హామీలు ఇస్తాయి, రాజకీయ హామీలు ఇస్తాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను గాలికి వదిలిపెట్టేస్తారు, కొన్ని మాత్రమే చేస్తూ ఉంటారు. ఆ మేనిఫెస్టోని మాత్రం చెత్తబుట్టలో పడేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు 2014లో మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. 600 పైగా హామీలు ఇచ్చారు. కొద్ది మాత్రమే హామీలు నెరవేర్చి మిగిలినటువంటివి వదిలిపెట్టారు. ఆ మేనిఫెస్టోను డిలీట్ చేశారు. కానీ 2019 వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని 2 పేజీలు మాత్రమే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ నవరత్నాలను కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. అది అమలు చేయడం సాధ్యం కాదని, అవి నవరత్నాలు కాదు నవరాళ్ళని విమర్శించారు ఆయన. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉచిత వైద్యం, ఉచిత కరెంట్ అన్నప్పుడు కూడా బట్టలు కరెంటు వైర్ల మీద ఆరేసుకోవడం మాత్రమే ఉపయోగపడతాయి అన్నారు ఉచిత కరెంట్ ఇస్తే. కానీ రాజశేఖర రెడ్డి గారు అమలు చేసి చూపించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో కరోనా లాంటి క్లిష్ట సమస్యలు ఉన్న ప్రపంచమంతా అల్లాడిపోయింది, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. అటువంటి పరిస్థితుల్లో కూడా తను ఇచ్చిన మాట కోసం ఆ మేనిఫెస్టోను భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావించి తూచ తప్పకుండా అమలు చేసినటువంటి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారిది. అంత ఇలాగ మేనిఫెస్టోను అమలు చేసినటువంటి ప్రభుత్వము ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, వారు ఎవరికి సాధ్యం కాదు కూడా. 2019 నుంచి మేనిఫెస్టో ఏంటంటే ఆ తెలుగు ప్రజలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రజలకు మేనిఫెస్టో యొక్క విలువ, ప్రాముఖ్యత ఇప్పుడు తెలిసింది. ఏ పార్టీ అయినా మేనిఫెస్టో రిలీజ్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ అమలు చేయకపోతే వారికి నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితమైనటువంటి గుణపాఠం నేర్పేటువంటి స్థితి వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా నవరత్నాలను అమలు చేసి చూపించారు. ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఆ నవరత్నాల్లో ఉన్నటువంటి పథకాలను కొనసాగిస్తూ కొన్ని యాడ్ చేశారు. అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఇటువంటి పథకాలకు కొంత మొత్తాన్ని యాడ్ చేశారు. రుణమాఫీ, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పలేదు ఆయన. ఎందుకంటే రైతు రుణమాఫీ అంటే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ రైతు భరోసా అనే పథకం ఉంది చూసారా, ఇది శాశ్వతంగా రైతుల క్షేమం కోసం, సంక్షేమం కోసం ఉపయోగపడే శాశ్వతమైన పథకం ఇది. ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరవలసిందే. అందువల్ల రైతు రుణమాఫీ కంటే రైతు భరోసాని ఎవరు ఎక్కువిస్తారనే దాని గురించి ఆలోచించాలి ఓటర్సు, ప్రజలంతా కూడా. ఇది మంచి పథకం ఇది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఒక మేనిఫెస్టోని ఇప్పుడు రిలీజ్ చేస్తారు. ఆయన ఇంకెక్కువ పథకాలు ఇస్తామని చెప్తున్నారు. 6 భరోసాలు, 6 కాదు మళ్ళీ 7 అంటున్నారు. కానీ చదువుకున్న వారు, తెలివైన వారు, విజ్ఞులు మొన్నటి వరకు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల శ్రీలంక అయిపోతుంది, లేకపోతే వెనిజులా అయిపోతుంది, ఆఫ్రికా దేశాలుగా మారిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని విమర్శించారు. కానీ రోజు రోజుకి ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతూనే వచ్చింది. దేశంలో స్థూల జాతీయ ఉత్పత్తులు, ఎకనామికల్ గ్రోత్ డెవలప్మెంట్లో ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల కంటే ముందంజలో ఉంది నిజానికి, వాస్తవానికి. కానీ అది ఎవరు చెప్పరు. అప్పుల గురించి మాత్రమే అందరూ అసత్య ప్రచారం చేస్తూ ఉంటారు. సరే, వారి ఇష్టం అనుకోండి, ఎవరిష్టం వారిది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలను ఇవ్వటం వల్ల విమర్శించినటువంటి తెలివైన విజ్ఞులు, మహామేధావులు ఇప్పుడు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే ఎక్కువ హామీలను ఇస్తున్నారు, సంక్షేమ పథకాలను ఇస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు సపోర్ట్ చేస్తారా, విమర్శిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తారా, విమర్శిస్తారా? అది మీకే, మీ విజ్ఞతకే వదలాలి. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఎవరు ఎవరినైనా సపోర్ట్ చేయవచ్చు, దేన్నైనా విమర్శించవచ్చు, అందులో ఇబ్బంది లేదు. కానీ మనం ఏం ఆలోచిస్తున్నాము, ఏం కోరుకుంటున్నాము, ఈ రాజకీయ పార్టీలు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తున్నాయి, ఎవరికి మనం ఎన్నుకుంటే ఎవరిని మన రాష్ట్రానికి మేలు చేస్తుందో ప్రజలు తెలుసుకోవాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఒక గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన చెప్పినది చేస్తాడనే నమ్మకం ప్రజలకు ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏది చేయరని ఒక నమ్మకం ఉంది ఆయన మీద. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేసినా గొప్పగా చేసినని ప్రపంచంలో ఆయనకంటే గొప్పవారు లేరని చెప్పుకుంటారు. ఆ చెప్పుకునే విధానంలో ఆయనకు ఆయనే చాటి, మరి ఇంకెవరు అలా చెప్పలేరు. ఒకవేళ చేయలేనటువంటి పరిస్థితి ఉన్నా ఎందుకు చేయలేదో అది కూడా గొప్పగా చెప్పుకునేటువంటి తెలివితేటలు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అవి లేవు. చేసింది చెప్పుకోలేడు, ఎందుకు చేయలేకపోతున్నామో కూడా సరైన వివరణ ఇవ్వలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే శ్రీలంక, వెనిజులా అని ఇటువంటివి వస్తున్నాయి. కానీ మేనిఫెస్టో మాత్రం విలువ తెలిసింది 2019 నుంచి. కాబట్టి తెలుగుదేశం ఇచ్చే మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మేనిఫెస్టో ఎవరి మీద ఎవరైతే ఈ మేనిఫెస్టోలు ఖచ్చితంగా అమలు చేస్తారనే నమ్మకం, విశ్వాసం ఉంటుందో ప్రజలకు, వారికే ప్రజలు పట్టం కడతారనేది మాత్రం సుస్పష్టం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.